డ్రెస్లో మిగిలిన క్లాత్తోనైతే ఇలా బ్యాగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. పొడవు వచ్చేసి 15, వెడల్పు వచ్చేసి 14 ఇంచులు పెట్టి చుట్టూ కుట్టుకోవాలి. ఇటు పొడుగు లైన్స్, వెడల్పు లైన్స్ కూడా కుట్టుకున్నాను చూడండి, నేను చూపించే విధంగా ఇలా కుట్టుకున్న అదే క్లాత్తో హ్యాండిల్స్ అయితే కుట్టేశాను. అది కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనమైతే ఇటు పొడవు 2 ఇంచెస్, వెడల్పు 2 ఇంచెస్, 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. పైన ఇలా మలిచి కుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం జిప్ అనేది పెట్టుకోవాలి. జిప్ అనేది ఓపెన్ చేసి ఇట్లా జాయింట్ చేయడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా మలుచుకున్నాం కదా, జిప్పు డైరెక్ట్ జాయింట్ చేయడమే. ఇప్పుడు ఇక్కడ ఇటు సైడ్ స్టిచ్ పొడవు, ఇటు సైడ్ స్టిచ్ చేసుకోవాలి. క్లాత్తోనైతే నేను అది అవుపియకుండా స్టిచ్ చేసుకున్నాను. ఇట్లా అడ్డం కూడా స్టిచ్ చేసుకుని క్లాత్తో అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా మనకు బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇదే డ్రెస్ వేసుకున్నప్పుడు ఇదే బ్యాగ్ పట్టుకొని మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే సూపర్ ఉంటుందండి. దీనికి నేను ఫ్లవర్ కూడా యాడ్ చేశాను చూడండి.